హెసుకు ఇస్తున్నాములో మీ అందరికీ నా శుభాభిననాలండి ఈరోజు వాగ్దానం మనలో చాలామంది క్రైస్తవులు ప్రతిరోజు విషయాల గురించి జీవితాల గురించి ఆందోళనకు గురవుతూ ఉంటాం కదా ఈ పరిస్థితి ఏమవుతుంది ఇది ఎలా అయిపోతుంది నా జీవితం ఎలా ఉండబోతుందని చెప్పి చాలామంది ఆలోచిస్తూ ఉంటాం కానీ ఒక మాట చెప్పనా నువ్వు ఆందోళన ఆందోళన చెందడం వల్ల లేదంటే నువ్వు ఎక్కువగా ఓవర్థింగ్ చేయడం వల్ల నువ్వు దానివల్ల నేను బలాన్ని పొందవు అదేమి నీకు సహాయం చేయదు అయోమయం నుండి విడుదల పొందడానికి అది నీకు ఇంకా సహాయం చేయడానికి అది ముందుకు రాదు నీకు ఇవ్వదు ఏం ఏం తిందమో ఏమి త్రాగుదమో ఏం ధరించుకుందామా అని ఆలోచించినప్పుడు వీటన్నిటి గురించి ఆలోచించదని దేవుడు మొదటిగా వాక్యంలో చెప్తున్నాడు అండి నువ్వు వీటి గురించి ఆలోచించినప్పుడు వీటి వల్ల నీకు ఎటువంటి లాభం రాదు ఎటువంటి నీకు ధనం రాదు ఎటువంటివి ఏవి నీకు లాభాలు ఏమి జరగవు టైం వేస్ట్ తప్పితే ఇవన్నీ నాకు లేవశమ్మా నువ్వు ఈరోజు కేర్ నాట్గా ఉంటున్నావేమో కానీ దేవుడు ఈరోజు నీతంటున్నాడు బిడ్డ నువ్వు మాట్లాడేటప్పుడు నీ స్వరమే చెప్తున్నది నీ స్వరంలో ఉన్న నీరసనమే చెప్తుంది ఏమన్నా నీరసంగా నువ్వు మాట్లాడే విధానమే చెప్తుంది నువ్వెంత దిగాలుగా ఎంత దిగులుతో నింపబడి ఉన్నావని ఎంత ఆనందాన్ని కోల్పోయా పైకి రోజు బాగానే అవుతున్నావేమో కానీ నువ్వు హృదయంలో చాలా వేదన పెట్టుకున్నావని అని దేవుడి రోజుతో మాట్లాడుతున్నాడు నువ్వు బాధపడద్దని దేవుడి రోజుని బలపరుస్తున్నాడు నీ హృదయ భారం అంతటినీ ఆయన మీద వేసి నువ్వు మౌనంగా ఉండు ఎందుకనంటే ఈ ఆందోళన ఇవన్నీ ఎవరికి బలాన్ని ఇవ్వలేవండి ఈ చింతలు ఇవన్నీ కూడా నీకేం పెద్ద ఏమీ తీసుకొచ్చి పెట్టేది ఏమీ లేదు సమయాన్ని పోగొట్టడం తప్పితే సమయాన్ని వేస్ట్ చేసుకోవడం తప్పితే అది ఏమీ చేయలేదు ఎందుకంటే ఏమీ సాధించలేకుండా అది నీ శరీరాన్ని జ్ఞానయుక్తమైన విషయాలను ఆలోచించకుండా నీ మనస్సును అది రోజు రోజుకి రోజు రోజుకి కృంగదీస్తుంది ఇవన్నీ చేసి నీ ఆరోగ్యాన్ని ఎందుకు నువ్వు క్షీణించిపోయేటట్లు చేస్తావు వీటన్నిటి గురించి ఆలోచించి నువ్వెందుకు యాంగ్జైటీకి గురైపోయి రోజు రోజుకి ఓవర్ థింకింగ్ డిప్రెషన్కి వెళ్ళిపోయి నీ అనారోగ్య పరిస్థితి తెచ్చుకుంటావు ఆయన నీ కొరకే శిలుల్లో మరణించాడు కదా నీ యొక్క వ్యసనాలన్నింటినీ నీ యొక్క అనారోగ్య పరిస్థితులన్నింటినీ ఆయన మీద వేసుకొని ఆయన భరించాడు కదా మరి నువ్వు ఈరోజు ఎందుకు ఆయనే అడుగుతున్నాడు నీ చింత యావత్తు నా మీద వేయని నీ ఫ్రెండ్స్ ఆ విధంగా ఏ రోజు అడిగారా నీకేదైనా ప్రాబ్లం ఉంటే నేను తీర్చి పెడతానని చెప్పి నీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను షేర్ చేసుకుంటానని ఒకవేళ వాళ్ళ మాట వరస కనొచ్చేమో కానీ నీ బాధను వాళ్ళు ఏమాత్రం షేర్ చేసుకోలేరు కానీ నా పరలోకము నా తండ్రి ఈరోజు నీతో ఒక మాట అంటున్నాడు నీ చింత యావత్తు ఆయన మీద వేసే నీ భారం ఏదైతే ఉన్నదో వాటన్నిటినీ ఏసు మీద వేయి ఆయన మీద మాత్రమే కేంద్రీకరించి చూడు ఈ పరిస్థితులన్నీ నిన్ను అల్లకల్లోలం చేసేస్తున్నాయేమో ఈ పరిస్థితులన్నీ నా వైపు చూడు నా వైపు చూడు నేను నేను ఎంత గొప్పగా నన్ను చూడండి సమస్యలను పిలిచి మరీ వైపు దృష్టి నిలిపేటట్టు చేస్తున్నాయేమో లేదంటే ఆ విధంగా నేను అట్రాక్ట్ చేస్తున్నాయేమో కానీ వైపు మాత్రమే చూడు ఆయన నీ కొరకు సిలువులో కార్యం చేసిన ఆ కార్యాన్ని మాత్రమే నువ్వు దృష్టి నిలిపి క్లియర్గా చూడడానికి నువ్వు ఇష్టపడినప్పుడు ఈ పరిస్థితులన్నింటినీ వాటందరికీ అవే చక్కబెడతాడు దేవుడు ఐ మీన్ వాటన్నిటినీ వాటన్నిటి గురించి నువ్వు చింతించడం వల్ల నీకు అవి బల బలం ఇవ్వవు సమయాన్ని వేస్ట్ చేస్తాయి విశ్వాసం వలన పైకి తేలాల్సిన నీవు దిగుళ్ళ వల్ల మునిగిపోతున్నావేంటి నిశ్వాసం వల్ల పనుండాల్సిన వ్యక్తి నువ్వు ఎందుకంటే నీ జీవితాన్ని ఆయన అంత చక్కగా ఆశ్రవదించాడు ఈ రోజు బాధపడద్దు నీ చింత యావత్తు ఏసే మీదవి ఈ దిగుళ్ళ వల్ల మునిగిపోతున్నావు నువ్వు దేవుడు ఈరోజు నీకు ఒక హెచ్చరిక ఇస్తున్నాడు విడాని భారం అంతా నా మీద వేయి నేను నీకంటూ ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాను కదా ఒక బెస్ట్ ఫ్రెండ్గా నేను నీకున్నాను కదా అని ఎస్ఐ అంటున్నాడు ఆయనకి నీ సమస్యలన్నీ చెప్పుకో నీ బాధలు వచ్చినప్పుడు మనుషుల దగ్గరికి వెళ్ళి చెప్పొద్దు ఈ రోజు నుంచి మోకరించి పరలోకం అనే తండ్రి నీ మనవిని ఆలకించే తండ్రికి నీ సమస్తాన్ని ఆయన మీద వేసి ఆయనతో చెప్పుకో చాలు నీ సమస్యలన్నింటినీ తీర్చగలిగిన సమర్థుడు ఆయనే ఆ సమస్యలన్నింటినీ తీర్చగలిగిన యోగ్యుడు కూడా ఆయనే కాబట్టి అనుమతిని భారాన్ని వేసి ఈరోజు విశ్వాసంలో చక్కగా ఆయనతో పాటు సాగిపోదామా ఈ వాగ్దానాన్ని దేవుడిని నా జీవితంలో నెరవేర్చనుగాక ఐ మీన్ ప్రజలు